మెమోరియల్ పశు ప్రదర్శన కమిటీ వడ్లమూడి నిర్వహించు సబ్ జూనియర్ విభాగం. ఈరోజు సబ్ జూనియర్ విభాగంలో 9 జతల వారి పేర్లు నమోదు చేస్తున్నారు. వారి యొక్క వివరములు: శ్రీ పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్రాల ముప్పాల, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా, కొమరం భీం కాలభైరవ వారు ఉన్నారు. 2 శ్రీ మహానందేశ్వర స్వామి ఆశీస్సులతో విజయలక్ష్మి డైరీ ఫార్మ్స్ మేకా రామకృష్ణ గారు, ప్రగతి రిసార్ట్స్ హైదరాబాద్, మండేపూడి వైష్ణవిరెడ్డి గారు, వైద్యరాజుపాలెం, తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా కంబైండ్ ఉన్నారు. 3 శ్రీ తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఏవిఆర్ బుల్స్ అక్కినేని ముకుల్ సత్యా చౌదరి గారు, మల్లవల్లి, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా పాత జత. 4 శ్రీ విఎస్సి హాస్పిటల్స్ రూపినికుంట్ల, నకిరేకల్ మండలం, పల్నాడు జిల్లా, అర్జున్ భీమా. 5 శ్రీ మహానందేశ్వర స్వామి ఆశీస్సులతో శ్రీ విజయలక్ష్మి డైరీ ఫార్మ్స్ మేకా ప్రతీక్ గారు, సన్నాఫ్ రామకృష్ణ గారు, ప్రగతి రిసార్ట్స్ హైదరాబాద్, అర్జున్ భీమా. 6 శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో కట్టుకోలు రవీంద్రారెడ్డి గారు, ప్రొద్దుటూరు, కంకిపాడు మండలం, కృష్ణా జిల్లా. 7 శ్రీ తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఏవిఆర్ బుల్స్ అక్కినేని ముకుల్ సత్యా చౌదరి గారు, మల్లవల్లి, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా కొత్త జత. 8 శ్రీ వెంకటేశ్వర స్వామి నిదానంపాటి లక్ష్మీ అమ్మవారి ఆశీస్సులతో టీవీకే బుల్స్ లాయర్ కృష్ణ గారు, దర్గా, కంభం మండలం, ప్రకాశం జిల్లా, కృష్ణుడు కొత్త గిత్త. 9 శ్రీ చంద్రశేఖర కొలస్టోరీ కందప వెంకటేశ్వర్లు గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా, రాముడు కృష్ణుడు. మొత్తం 9 జతలు పేర్లు నమోదు చేస్తున్నారని రైతు సోదరులు కమిటీ నిర్ణయం ప్రకారం క్రమశిక్షణ అవి తెలియజేయడం జరుగుతుంది.
4:30 ఎవరైతే మొదటి జత వారు వస్తారో డ్రాలో మొదటి జత వారు 4:30 రావాలండి. జతలు వెంట వెంటనే తీసుకురావాలి. ప్రతిరోజు కూడా 12 అవుతుంది, ఆలస్యం చేయొద్దు. మీకు కావాల్సినటువంటి భోజనం టోకెన్స్ ఇస్తారు, భోజనం చేయండి. పరిశుభ్రత పాటించాలి అక్కడ. అదేవిధంగా కోర్టులో కూడా క్రమశిక్షణ పాటించాలి. ఎవరు కూడా ఆ టైంలో పోటీ జరిగే టైంలో ఆ టైం రెఫరీస్, కమిటీ సభ్యులు పర్యవేక్షకులుగా ఉండేవారు. తర్వాత టీము వారు తప్ప ఇతరులు ఎవరు కూడా లోన్కి వెళ్ళకూడదు. అలా లోన్కి వెళ్తే క్రాస్ చేయబడుతుంది. ఐదు వచ్చినా కూడా ఆరు రావు. అది అర్థం చేసుకుని క్రమశిక్షణ పాటించాలి. జత యజమానికి మాత్రం అవకాశం ఉంటుంది. కోర్టు వెలుపలుండి మీరు ఏదైనా సలహాలు లేకపోతే వారికి తెలియజేసుకోవచ్చు దూరాన్ని బయట ఉండి. అంతేగాని కోర్టు లోపలికి మాత్రం ఎవరు వెళ్ళకూడదు.
లైవ్ చూసేప్పుడు లైవ్ చేద్దామా?
అది కూడా రైతు సోదరులు కూడా కర్ర కానీ తెర్నాకోలు కానీ పుచ్చుకుని తిరగకూడదు బయట కూడా. డ్రా తీస్తున్నామండి.
స్టార్ట్ చేద్దాం.
ఎందుకంటే ఈరోజు ఇప్పటి వరకు కూడా 93 జతలకు ప్రదర్శన నిర్వహించడం జరిగింది రాత్రితో. ఇంకా 7 జతలు అయితే 100 జతలు పూర్తవుతాయి. ఆ 7వ జత ఏదైతే వస్తుందో ఆ 7వ జత ప్రదర్శన అయిన తదుపరి 8వ జతకి 7వ జతకి మధ్యలో ఒక 15 నిమిషాలు 10 నిమిషాలు గ్యాప్ ఉంటుందండి. కేక్ కట్ చేయటం, క్రాకర్స్ కాల్చే కార్యక్రమం ఉంది, ఉత్సవ కార్యక్రమం. ఆ కార్యక్రమంలో 7వ జత ప్రదర్శన పూర్తయిన తదుపరి 8వ జత వారు ఎవరైతే వస్తారో వారు ఒక 10 నిమిషాలు ఆగి తీసుకురావాలి.
గంగ వెళ్ళాడు బయటికి వస్తున్నాడు.
ఓకే,
నీళ్ళు కూడా పోసేస్తే జనరేటర్ అబ్బాయి
డ్రా చేస్తున్నామండి. సబ్ జూనియర్ విభాగానికి శ్రీ పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్రాల ముప్పాల, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా, కొమరం భీం కాలభైరవ. మీ సీటీ తీసుకోవాలి, కాయిన్ తీసుకోవాలి. రెండవ జతగా పోటీకి రావాలి.
అన్న టీ షర్ట్ అన్న.
టీ షర్ట్స్, అదేవిధంగా బటర్ మిల్క్,
బ్యాటరీలు ఉన్నాయా?
బాబీ అన్న
బ్యాడ్జీ.
మల్లి గారు బ్యాటరీ ఉన్నాయా?
అయ్యి ఆడ పెట్టండి, దాంట్లో పెట్టండి, అవి వాకండి.
రెండు శ్రీ మహానందేశ్వర స్వామి ఆశీస్సులతో శ్రీ విజయలక్ష్మి డైరీ ఫార్మ్స్ మేకా రామకృష్ణ గారు, ప్రగతి రిసార్ట్స్ హైదరాబాద్, మండేపూడి వైష్ణవిరెడ్డి గారు, బద్దిరాజుపాలెం, తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా, కమ్మాయి. మూడవ జతగా పోటీకి రావాలి. శ్రీ తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఏవిఆర్ బుల్స్ అక్కినేని ముక్కులు సత్యా చౌదరి గారు, మల్లవల్లి, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా, పాత జత.
ఆరు సరిపోతాయి అన్న,
ఐదవ జతగా పోటీకి రావాలి. శ్రీ విఎస్సి హాస్పిటల్స్ రూపెనగుంట్ల, నకిరేకల్ మండలం, పల్నాడు జిల్లా, అర్జున్ భీమా.
వీళ్ళిద్దరికి
ఆరండి.
ఆరో జతగా పోటీకి రా.
మడుతుండే మొత్తం మూడు పైకి మళ్ళీ
దగ్గరికి జాగ్రత్త మీద
శ్రీ మహానందేశ్వర స్వామి ఆశీస్సులతో శ్రీ విజయలక్ష్మి డైరీ ఫార్మ్స్ మేకా ప్రతీక్ గారు, సన్నాఫ్ రామకృష్ణ గారు, ప్రగతి రిసార్ట్స్ హైదరాబాద్, అర్జున్ భీమా. ఒకటో జతగా పోటీకి రావాలి.
బాబు గారు ఫోన్ చేసి చెప్పుకో.
మొట్టమొదటి జతగా శ్రీ మహానందేశ్వర స్వామి ఆశీస్సులతో శ్రీ విజయలక్ష్మి డైరీ ఫార్మ్స్ మేకా ప్రతీక్ గారు, సన్నాఫ్ రామకృష్ణ గారు, ప్రగతి రిసార్ట్స్ హైదరాబాద్, అర్జున్ భీమా. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో కట్టుగోలు రవీంద్రారెడ్డి గారు, ప్రొద్దుటూరు, కంకిపాడు మండలం, కృష్ణా జిల్లా.
దీంట్లో ఒకటి పడాలి, రెండు లైన్లు పడాలి.
ఎనిమిదవ జతగా పోటీకి రావాలి. శ్రీ తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఏవీఆర్ బుల్స్ అక్కినేని ముక్కలు సత్యా చౌదరి గారు, మల్లవల్లి, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా కొత్త జత. ఏవీఆర్ బుల్స్ అక్కినేని ముక్కలు సత్యా చౌదరి గారు, మల్లవల్లి, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా వారు. ఏడో జతగా పోటీకి రావాలి. శ్రీ వెంకటేశ్వర స్వామి శ్రీ నిదానంపాటి లక్ష్మీ అమ్మవారి ఆశీస్సులతో డీవీకే బుల్స్ లాయర్ కృష్ణ గారు, దర్గా, కంభం మండలం, ప్రకాశం జిల్లా, కృష్ణుడు, కొత్తగిత్త. తొమ్మిదవ జతగా పోటీకి రావాలి. శ్రీ చంద్రశేఖర కొలుశ్వరి తొండపు వెంకటేశ్వర గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా, రాముడు కృష్ణుడు.
నువ్వు చెప్పేయండి ఏమన్నా ఉంటే.
నాలుగో జతగా పోటీకి రావాలి.
నాలుగు ఆరులే మధ్యలో గ్యాప్ ఉంది.
సబ్ జూనియర్ విభాగానికి డ్రా చేయడం జరిగింది. మొత్తం 9 జతలకి ప్రదర్శన ఈ రోజు. మొట్టమొదటి జతగా ప్రదర్శనకు రావాల్సిన వారు సబ్ జూనియర్ విభాగంలో శ్రీ మహానందేశ్వర స్వామి ఆశీస్సులతో శ్రీ విజయలక్ష్మి డైరీ ఫార్మ్స్ మేకా ప్రతీక్ గారు, సన్నాపు రామకృష్ణ గారు, ప్రగతి రిసార్ట్స్ హైదరాబాద్, అర్జున్ భీమా. మొట్టమొదటి జతగా 4:30 రెడీగా ఉండాలి. రెండవ జతగా శ్రీ పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్రాల ముప్పాల, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా, కొమరం భీం కాలభైరవ. మూడవ జతగా శ్రీ మహానందేశ్వర స్వామి ఆశీస్సులతో శ్రీ విజయలక్ష్మి డైరీ ఫార్మ్స్ మేకా రామకృష్ణ గారు, ప్రగతి రిసార్ట్స్ హైదరాబాద్, మన్నేపూడి వైష్ణవిరెడ్డి గారు, బద్దిరాజుపాలెం, తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత. నాలుగో జతగా శ్రీ చంద్రశేఖర కొలుశ్వరి తొండపు వెంకటేశ్వర గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా, రాముడు కృష్ణుడు. ఐదవ జతగా ప్రదర్శనకు రావాల్సిన వారు శ్రీ తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఏవీఆర్ బుల్స్ అక్కినేని ముక్కులు సత్యా చౌదరి గారు, మల్లవల్లి, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా పాత జత. ఆరవ జతగా శ్రీ విఎస్సి హాస్పిటల్ రూపినగుంట్ల, నకిరేకల్ మండలం, పల్నాడు జిల్లా, అర్జున్ భీమా. ఏడవ జతగా శ్రీ తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఏవీఆర్ బుల్స్ అక్కినేని ముక్కులు సత్యా చౌదరి గారు, మల్లవల్లి, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా కొత్త జత. ఎనిమిదవ జతగా శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో కట్టుకోలు రవీంద్రారెడ్డి గారు, ప్రొద్దుటూరు, కంకిపాడు మండలం, కృష్ణా జిల్లా వారు. తొమ్మిదవ జతగా శ్రీ వెంకటేశ్వర స్వామి నిదానంపాటి లక్ష్మీ అమ్మవారి ఆశీస్సులతో డీవీకే బుల్స్ లాయర్ కృష్ణ గారు, దర్గా, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా, కృష్ణుడు, కొత్త గిత్త. మొత్తం 9 జతలన్నీ 4:30 మొదటి జత రెడీగా ఉండాలి. ఆ బటర్ మిల్క్ పంపిణీ జరుగుతుందండి జతల వారికి.
తీసుకెళ్ళాలి. బటర్ మిల్క్, అదేవిధంగా బ్యాటరీ కూడా. బ్యాటరీ ఇచ్చారు ఇందాక.
అదేంటంటే మంచిది.
హాయ్ ఫ్రెండ్స్, మొత్తం
ఆ బ్యాటరీలు తప్పనిసరిగా మీరు సాయంకాలం భోజనం టోకెన్స్కి అవి తీసుకొస్తేనే మీకు పంపిణీ జరుగుతుందండి. ఆ బ్యాటరీ ఖచ్చితంగా మీ దగ్గర ఉండాలి.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు జరిగే సబ్ జూనియర్స్ విభాగం మొత్తం 9 జతలండి. ఈరోజు జరిగే పోటీలు అయితే 4:30 కండి పోటీలు జరుగుతుంది. Okay friends.